టిడిపి జాతీయ అధ్యక్షురాలు నారా చంద్రబాబు నాయుడు "రా కదలిరా" రాష్ట్ర వ్యాప్త కార్యక్రమంలో భాగంగా జనవరి 7న తిరువూరులో "రా కదలిరా" పేరుతో జరగనున్న భారీ బహిరంగ సభలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పాల్గొననున్నారు. ఈ సభను విజయవంతం చేసేందుకు ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, కొల్లు రవీంద్ర, దేవినేని ఉమామహేశ్వరరావు, మైలవరపు నియోజకవర్గ పరిశీలకులు దారునాయకు తదితరులు పాల్గొన్నారు.
విజయవంతం చేయడానికి మరి ఈరోజు లక్షలాదిగా కదిలి వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మైలవరం నియోజకవర్గం నుంచి దేవినేని ఉమామహేశ్వరరావు గారి నాయకత్వంలో ఈరోజు అతి భారీగా బయలుదేరటానికి అన్ని సన్నాహకాలు చేసుకుంటా ఉన్నారు. టోటల్ ఈ పార్లమెంట్లో జరిగే ఈ సమావేశాన్ని
7 నియోజకవర్గాల నుంచి కార్యకర్తలు తరలివచ్చే ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నాం. దాదాపు 60 ఎకరాల స్థలంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అక్కడే హెలిప్యాడ్, అదేవిధంగా బహిరంగ సభ జరుపుకుంటాం. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా మైలవరం నియోజకవర్గానికి పెద్దలు కొల్లు రవీంద్ర గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ మంత్రి అయినటువంటి
రావాలని ప్రతి ఒక్కళ్ళు అటు జేఎన్ఎన్ఆర్ఎం కాలనీ, కొండపల్లి మున్సిపాలిటీ, ఇబ్రహీంపట్నం మండలం, అటు విజయవాడ రూరల్ మండలం, అట్లాగే జీకొండూరు మండలం, మైలవరం మండలం, రెడ్డిగూడెం మండలం నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్ళాలి. రేపు 7వ తారీఖు ఉదయం 8 గంటలకల్లా నేను గొల్లపూడి, గుంటుపల్లి, ఇబ్రహీంపట్నం, కొండపల్లి మున్సిపాలిటీ మీదుగా 9 గంటలకల్లా మైలవరం నుంచి పెద్ద ఎత్తున మేము అందరం కూడా అటు రెడ్డిగూడెం మండలం కూడా అటు నుంచి వస్తుంది. అందరం కూడా కలిసి చంద్రబాబు నాయుడు గారు 10:30 కల్లా అక్కడికి వస్తే 10 గంటల లోపే మనందరం కూడా ఆ ప్రాంతానికి వెళ్ళాలని సన్నాహాలు చేసుకుంటున్నాం. దానికి తగ్గట్టుగా అటు బైకులు, మోటార్ సైకిళ్ళు, టాటా ఏస్లు, కార్లు, బస్సులు, ఏ వాహనం అందుబాటులో, ఎందుకంటే రవాణా సదుపాయం.